తమిళ సూపర్ స్టార్ అయిన సూర్య గారి సినిమా Kanguva అయితే ఈ ఫోర్టీన్త్న రాబోతుంది. సో దీంతోనైతే తెలుగునాట థియేటర్స్ అయితే తన ఆ సినిమాకి తక్కువగా వస్తున్నట్టుగా, అంటే స్క్రీన్ షేరింగ్ ఏదైతే ఉందో అది తక్కువైపోయిందని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. దీంతోనైతే కొంత ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి థియేటర్స్ విషయంలో అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఏదైతే ఇప్పుడు తమిళ నుంచి వస్తున్న డబ్బింగ్ సినిమా అని చెప్పుకోవాలి మనము, సూర్య గారిది Kanguva సినిమా వస్తుంది. సో దీనికైతే థియేటర్స్ చాలా తక్కువ వరకు షేరింగ్ అనేది ఫస్ట్ చాలా ఎక్కువ వస్తాయి అని అనుకున్నారు, కానీ ఇప్పుడు మాత్రం చాలా తక్కువ వస్తున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. సో ఒకవేళ తక్కువ అవుతే షేరింగ్ అనేది తక్కువ అయితే, స్క్రీన్ షేరింగ్ అనేది తక్కువ అయిపోతే మరి ఎలా ఉండబోతుంది మరి?
పెద్ద సినిమా కాబట్టి ఎక్కువ థియేటర్సే ఎక్స్పెక్ట్ చేస్తాము. కాకపోతే మీరు ఇప్పుడు చెప్తున్న ఈ వార్త ఏదైతే ఉందో అది ఒక రకంగా సిండికేట్ అవడం వల్ల వచ్చిన సమస్యలు. పైగా పెద్ద సూపర్ స్టార్లు, ఇప్పుడు బాలీవుడ్ సూపర్ స్టార్లు కానీ మిగతా లాంగ్వేజ్ సూపర్ స్టార్లకి ఎక్కువగా ఆయువు పట్టు ఉండేది ఏ క్లాస్ సెంటర్లో, అంటే మేజర్ మున్సిపా మేజర్ మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు అలాంటి వాటిల్లోనే ఎక్కువగా థియేటర్స్ ఉంటాయి. బి బీసీ సెంటర్లకు వస్తే బీ సెంటర్ల వరకు పర్వాలేదు, ఇప్పుడు సూర్య గారు లాంటి వారికి. మరి ఇప్పుడు షారుఖ్ ఖాన్ అలాంటి వాళ్ళకంటే బీసీ సెంటర్లో ఇంకంత కలెక్షన్స్ లేవు కానీ, బట్ సూర్య లాంటి వాళ్ళకి బీసీ సెంటర్లో కూడా మంచి ఇమేజ్ ఉంది. అయితే ఇప్పుడు ఎక్కువగా సిటీస్లో ఏదైతే ఫస్ట్ క్లాస్ ఏ క్లాస్ సెంటర్లు, మేజర్ మున్సిపాలిటీస్లు, అబోవ్ కార్పొరేషన్లు, అట్లాంటి డిస్ట్రిక్ట్ క్యాపిటల్స్, అట్లాంటి ఊర్ల వరకు ప్రతి దగ్గర కూడా ఈ మల్టీప్లెక్స్ విధానం విస్తరిస్తూ ఉంది. అంటే బాగా వెనక్కి వెళ్తే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే మల్టీప్లెక్స్ అంటే ఎక్కడో హైదరాబాదు, ఒక వైజాగు, అక్కడ కూడా మల్టీప్లెక్స్ అని ఉండేవి కాదు. ఊరికే ఒక థియేటర్ కడితే థియేటర్ పక్కన ఇంకో వాల్ కాంపౌండ్ ప్లేస్లోనే ఖాళీ ప్లేస్లో పార్కింగ్ ప్లేస్లో ఇంకో చిన్న థియేటర్ అలా కట్టుకోవడం చేసేవారు. కానీ దాన్ని మల్టీప్లెక్స్ అని అనేవారు కాదు. ఒక థియేటర్స్ కాంపౌండ్ వల్ల ముందు ఒక థియేటర్ వెనక ఒక థియేటర్ అలాగే ఉండేవి. సో మల్టీప్లెక్స్ విధానం వచ్చిన తర్వాత ఎక్కువగా ప్రజలు దానికే మొగ్గు చూపుతున్నారు. వాళ్ళకు కూడా థియేటర్స్తో పాటు షాప్స్, వీడియో గే అదే గేమ్స్ జోను, అలాగే రకరకాల షాపింగ్ జోన్స్ అన్నీ పెట్టి వాళ్ళు పుషప్ చేయడం, మల్టీప్లెక్స్కి ఎక్కువ ఆదరణ పెరిగింది. ఆ ఆదరణ పెరగడం, ఓటీటీ లాంటి ప్లాట్ఫామ్లు రావడం, తర్వాత సోషల్ మీడియా కానీ ఈ యూట్యూబ్ కానీ ఇలాంటివి విస్తృతంగా విస్తరించడం వల్ల జనాలు థియేటర్స్కి వెళ్ళి చూసే ఇది తగ్గిపోయింది. మరోవైపు పైరసీ కూడా ఒక రీజన్. అవన్నీ ఒక వ్యక్తి అయితే సినిమాకి వెళ్ళాలంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కూడా అయిపోయింది. ఒక టికెట్ మినిమం నూట యాభై రూపాయలు, అది కాకుండా పాప్కార్న్ మూడు వందల రూపాయలు, టికెట్కి మించిన రేట్ అది.
మూడు వందలు అవును
ఒక ఫ్యామిలీ అంటే ఒక భార్యాభర్త ఇద్దరు పిల్లలు వెళ్ళాలంటే ఇద్దరు పిల్లలు వెళ్ళాలంటే ఒక సినిమాకి యావరేజ్గా వెయ్యి రూపాయలు ఖర్చు.
సో ఎందుకులే ఒక వారం రోజులు లేదా నెల రోజులు ఆగితే, బాలీవుడ్ సినిమాలు అయితే వారం రోజులకే వచ్చేస్తాయి. కొద్ది హిట్ సినిమాలు అయితే మన తెలుగులో ఒక నెల రోజులు ఆగితే ఓటీటీ ప్లాట్ఫామ్లో వచ్చేస్తున్నాయి, మన ఇంట్లో కూర్చొని సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోవచ్చు అనే విధానం వచ్చేసాక మల్టీప్లెక్సే తట్టుకోగలుగుతున్నాయి. ఎందుకంటే ఒకే జోన్లో ఒక నాలుగైదు థియేటర్లు ఉన్నప్పుడు ఈ సినిమాకు చూసి టికెట్స్ దొరకలేదంటే ప్రేక్షకుడు వచ్చి సినిమా ఎలాగ ఏదో ఒక సినిమా చూద్దాం మైండ్తో వస్తాడు కాబట్టి సరే పక్క స్క్రీన్లో ఏం ఆడుతుంది, ఉన్న వాటిలో ఏది బెటర్ దానికి వెళ్ళిపోయే ఆప్షన్ ఉండడం వల్ల వెనక్కి తిరిగి వెళ్ళిపోయే వాళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటారు. సరే ఏదో ఒకటి చూద్దాంలే, లేదంటే బోర్ కొట్టినా సరే అది ఏసీ అది ఉంటుంది కాబట్టి కాస్త థియేటర్లో పడుకుందాంలే అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో మల్టీప్లెక్స్కి ఆదరణ పెరగడం వల్ల ఈ మల్టీప్లెక్స్ అన్నీ కూడా షేరింగ్ విధానం కూడా అడుగుతున్నాయంట, డిస్ట్రిబ్యూషన్ అవి.
రైట్.
షేరింగ్ విధానం అడగడం వల్ల కష్టపడి ఇన్ని కోట్లు పెట్టుబడి పెట్టిన ప్రొడ్యూసర్కి వాళ్ళు అంత కష్టపడి వీళ్ళు జస్ట్ వీళ్ళకి ఇచ్చిన చిప్ ద్వారా ప్లే చేసి అందులో షేరింగ్ అడుగుతామంటే ఎంతవరకు కరెక్ట్?
అంటే ఇప్పుడు that Mythri movie makers ఇప్పుడు Kanguva సినిమా తీసుకొస్తున్నారంటే చాలా వరకు ఏమంటారు ఏమనుకుంటారంటే థియేటర్స్ ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి, కానీ ఏషియన్ వాళ్ళు మాత్రం అట్లా ఒప్పుకోవట్లేదు.
వాళ్ళు తీసుకున్నారు, డిస్ట్రిబ్యూషన్ రైట్స్ తీసుకున్నారు, ఎక్కువ వస్తాయి కదా అంటున్నారు. ఏషియన్ ఇప్పుడు ఏషియన్ వాళ్ళు ఒప్పుకోలేదని వ్యవహారం బయటకు వచ్చింది. ఇది అసలు ఆ ప్రక్రియ స్టార్ట్ చేసిందే ఒక విధంగా ఈ డిస్ట్రిబ్యూటర్లు, ఈ ప్రొడ్యూసర్లే. వీళ్ళంటూ కొన్ని సినిమాలు ఆక్యుపై చేసేసి మా సినిమాలో రిలీజ్ చేయాలంటే మాకు షేరింగ్ ఇవ్వాలని కాన్సెప్ట్ పెట్టడం వల్ల వాళ్ళకి తెలిసిందిగా, లేకపోతే వాళ్ళు ఎందుకు అలా అడుగుతారు? మా ఈ ఏషియన్ వాళ్ళే కాదు, పీవీఆర్ అవ్వచ్చు, లేదంటే ఏఎంబి ఇలాంటి కాన్సెప్ట్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆ రకమైన ఐనాక్స్ ఇట్లాంటివన్నీ కూడా ఒకడెవడో స్టార్ట్ చేస్తాడు.
అవును
ఆ స్టార్ట్ చేసిన దానికి అరే ఇదే బాగుంది కదా, ఎందుకంటే నిర్మాణ వ్యయం పక్కన పెడితే వీళ్ళకి మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది. పెద్ద థియేటర్లు ఇప్పుడు ఏషియన్ కానీ పీవీఆర్ కానీ చూస్తే పెద్ద పెద్ద థియేటర్లు, పెద్ద హాల్స్, ఆ కాస్ట్ పెడితే కానీ వాళ్ళకి మెయింటెనెన్స్ రాదు. హాలు నిండినా నిండకపోయినా మినిమం ఎనిమిదో ఏదో నెంబర్ ఉంది ఫిగర్, ఆ మినిమం ట్వంటీ సంథింగ్ అన్ని టికెట్స్ చించితే కనుక కంపల్సరీగా షో వేయాల్సిందేనంట. హాలు నిండినా నిండకపోయినా సంబంధం లేదు. సో హాలు మొత్తం నాలుగు వందల మంది నిండినా అదే పవర్ బిల్ అవుతుంది, అవే మెయింటెనెన్స్ కాస్ట్ అవుతుంది. ఇరవై మందికి కూడా అదే మెయింటెనెన్స్ అవుతుంది, వాడు భరించుకోవాలిగా.
అవును.
సో అలాంటి సందర్భంలో ఏం చేస్తారంటే వాళ్ళు షేరింగ్ పెడుతున్నారు, ఎక్కువ వస్తే ఎక్కువ, తక్కువ వస్తే తక్కువే ఇవ్వండి, అప్పుడు ఎవరికి ఇబ్బంది ఉండదు అన్నట్టుగా. కానీ పెట్టుబడి పెట్టేవాళ్ళు మేము ఎంత పెడితే మాతో మీ పాటు సమానంగా మీరు షేరింగ్ అంటే ఎట్లా అనేది
అంటే నిర్మాతలు కష్టపడతారు, వాళ్ళు ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి పెట్టి
వాళ్ళు కూడా ఎంత పెయిన్ అంటమ్మా. ఇండస్ట్రీలు ఇప్పుడు కాదు, నేను చిన్నప్పటి నుంచి కూడా విన్నది ఏంటంటే పది రూపాయలు ఇంట్రెస్ట్ వడ్డీ, ఎంత దారుణం అంటే వందకు పది రూపాయలు అంటే వాడు అసలు సినిమా రిలీజ్ అయిపోతే బతుకు జీవుడా అని వడ్డీకి చేరినట్టు ఏ ప్రొడ్యూసర్ అయినా.
వడ్డీ అబ్బా పది రూపాయలు.
వర పొరపాటున ఎంత పెట్టుబడి తీసుకొచ్చిన తర్వాత కూడా సినిమా రిలీజ్ అవ్వకపోతే, బ్రేక్ పడితే ఆ ప్రొడ్యూసర్ పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. చాలామంది సఫర్ అయ్యేది అందుకే.
సో ఇట్లాంటివి ఒక పద్ధతి నేర్చుకున్నాక వీళ్ళు చూశాక, ఏషియన్లు చూశాక మిగతా వాళ్ళు కూడా అలాగే అబ్జెక్ట్ చేయొచ్చు, వాళ్ళకి ఇస్తారు మాకివ్వరా, మాకు కూడా అలాగే ఇవ్వండి అని. సో ఇప్పుడు Kanguva లాంటిది సూర్య ఒక సూపర్ స్టార్, సూర్య ఆల్రౌండర్ పైగా. సో అటువంటి వ్యక్తి ఒక మంచి చాలా గ్యాప్ తర్వాత ఇంచుమించు జై భీమ్ తర్వాత ఒక మంచి సూపర్ హిట్ మూవీతో వస్తున్నాడు ఆయన. పైగా దాని డైరెక్టర్ కూడా తెలుగువాడు ఆయన. ఇప్పుడు శివ ఎవరు ఆయన పేరు డైరెక్టర్.
అవునవునవును సార్.
సో ఆయన మంచి కాన్సెప్ట్తో సెకండ్ దీనికి సీక్వెల్ కూడా తీయాలని తలంపుతో ఉన్న వ్యక్తి. సో ఇన్ని థియేటర్స్ రాకపోతే ఎంత ఇబ్బంది పడతారు? పైగా బీసీ సెంటర్లో కూడా ఆడే సినిమా ఇది. సిటీస్ వరకు వస్తే ఏ క్లాస్ సెంటర్లు ఓన్లీ ఈ మాల్స్లోనికి వెళ్ళే థియేటర్స్ విషయానికి వస్తే ఎలాగూ చూసేవాళ్ళు చూస్తున్నారు. ఫస్ట్ ఫ్రైడే ఫస్ట్ ఫ్రైడే నుంచి నెక్స్ట్ ఫ్రైడే లోపు సినిమా డిసైడ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ కలెక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు Pushpa two కూడా అసలు సినిమా రిలీజ్ అవ్వకముందే వెయ్యి కోట్లు బిజినెస్ చేసేసింది. అండ్ మోర్ ఓవర్ వరల్డ్ వైడ్గా పదకొండు వేల ఐదు వందల థియేటర్లు అనౌన్స్ చేసేశారు. సో వాటి వల్ల రావాల్సిన ఇన్కమ్ ఆల్మోస్ట్ ఆల్ జనరేట్ అయిపోయినట్టే, వచ్చేసినట్టే. సో ఇప్పుడు వీళ్ళకి అలాగే థియేటర్స్ ఇవ్వకపోతే అంత పెట్టుబడి పెట్టి, అది కూడా ఏంటి, ఒకప్పుడు స్టార్టింగ్ ఆది మానవుడు తర్వాత యుద్ధాలు చేసుకొని రాజ్యాలు తీసుకునే రోజుల్లో ఎలా బతికేవాడు ఏంటి అనే దాన్ని ఒక సీక్వెల్ పిక్చరైజ్ చేయడం అంటే చాలా కష్టం. సోషల్ మీడియా అనుకోండి, అంటే సోషల్ సినిమా అనుకోండి, ఒక అపార్ట్మెంట్లోనో ఒక ఊర్లోనో ఎక్కడ పెట్టి సినిమా తీసేయచ్చు. సో అట్లాంటివంటే దానికి సీజీ వర్క్స్ ఎక్కువ ఉంటాయి, గ్రాఫికల్గాను మేకప్ ఎక్కువ కాస్ట్ అవుతుంది కాస్ట్యూమ్స్కి వాటికి. సో అంత పెట్టుబడి పెట్టిన తర్వాత వీళ్ళు కనీసం థియేటర్స్ ఇవ్వకపోతే లాభం రాకపోయినా అసలైనా రావాలిగా
అవును, పెట్టిందైనా రావాలి కదా.
రావాలిగా. అండ్ మోర్ ఓవర్ సూర్యాకి హయ్యెస్ట్ ఫ్యాన్ బేస్ ఉన్నది తమిళనాడు అండ్ తెలుగే.
తెలుగు. అవును.
తెలుగులోనే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈవెన్ కంపేర్ టు విజయ్ తలపతి కన్నా సూర్యకే తెలుగులో ఫ్యాన్స్ ఎక్కువ కదా. సో అలాంటిది ఇలాంటి దగ్గర మనకి థియేటర్స్ ఇవ్వకపోతే ఆ movie makers triple M Mythri movie makers వాళ్ళకి వాళ్ళు తీసుకు ఏ ధైర్యం తీసుకున్నారు, సూర్య గారు ఇమేజ్ని మైండ్లో పెట్టుకుని తీసుకున్నారు కదా, మరి వాళ్ళు నష్టపోతారుగా. ప్రతిదానికి షేరింగ్ అడిగితే వీళ్ళు చూసి ఇంకోళ్ళు అడుగుతారు, వాళ్ళు చూసి ఇంకోళ్ళు అడుగుతారు, వీళ్ళకి ఇంత అమౌంట్ పెట్టి కొనుక్కొని ఉంటారు, తీసుకొని ఉంటారు. ఆ షేరింగ్ ఇవ్వడం అంటే మళ్ళీ వీళ్ళకి మిగిలేదేంటి, వీళ్ళు మెయింటైన్ చేసేదేంటి, పోస్టర్స్కి ఎంత ఖర్చు అవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్స్ అంటించాలంటే ఎంత ఇబ్బంది, హోర్డింగ్లు, బోర్డులు, దానికి మెయింటెనెన్స్ కోసం ఒక ప్రొడక్షన్ మేనేజర్లు, అవన్నీ కూడా వాళ్ళు బేరీజ్ వేసుకుని సరే ఒక ఐదు వందల కోట్లు వచ్చిందంటే అందులో అసలు మూడు వందల కోట్లు తీస్తే ఇప్పుడు నాలుగు వందల వంద కోట్లని మిగులుతుందనే ఆశాభావంతో వీళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు థియేటర్స్ ఇలాగ ఈ అంబర్ ఫిట్టింగ్ పెట్టడం వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఇది చూస్తే రేపు పుష్పకు కూడా వాళ్ళు షేరింగ్ అడిగితే ఇన్నేళ్ళు మూడున్నర సంవత్సరం మూడు ఏళ్ళు ఇంచుమించు అయిపోతున్న పుష్పకి వెయ్యి రోజులు ఇప్పుడు వాళ్ళ ప్రొడ్యూసర్లు ఏదైతే ఇంట్రెస్ట్కి తెచ్చిన దాన్ని ఆ వడ్డీయే తీరుస్తారా, వీళ్ళకే షేర్లు ఇస్తారా చెప్పండి.
రైట్, మొత్తం వెయ్యి రోజులు. Right right
so అది కొద్దిగా పట్టు విడుపు ఉండాలి. చూద్దాం మరి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. దీనికి ఒక సులువు మార్గం ఏదో చెప్పకపోతే అందరూ సఫర్ అయ్యే పరిస్థితి. అది.
right sir, right. Thank you so much.